మంచిది. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవాది దేవుని యొక్క మహాకృపను బట్టి సర్వాధికారి అయిన దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన శుభతరుణములో మరొక శ్రేష్టమైన శుభదినాన్ని దేవుడు మనకు బహుమానముగా అనుగ్రహించి ఆయన విలువైన మాటలు ధ్యానము చేయడానికి ప్రభు కృపనిచ్చి ఉన్నాడు. అలాంటి కృపను అనుగ్రహించి తన సన్నిధిలో నిలబెట్టుకొని తన మాటల మాధుర్యతను వినిపించడానికి ఇష్టపడుతున్న ప్రభువును బట్టి చేరి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ వందనములు తెలియచేయచు ఉన్నాను. బాగున్నారా మీరంతా? దాదాపు పోయిన నెలంతా చక్కగా ఆరాధనలో మాత్రమే ఉంటూ వచ్చాను. ఎక్కువ శాతం బయట ప్రదేశంలోనే సువార్త పని నిమిత్తమై వెళ్ళడం, ఎప్పుడో మధ్యరాత్రి ఒంటి గంట రెండు అలాంటి సమయానికి ఇల్లు చేరుకోవడం, ప్రార్థన చేసి పడుకునేసరికి రెండున్నర అలాగైపోవడం, తర్వాత మంగళవారాలు శుక్రవారాలు కొన్ని నేను కూడా ఆరాధనలు బట్టి మీ మధ్య ఉండలేకపోయాను. కానీ దేవుడు గొప్ప దేవుడు, ఆరోగ్యాన్ని ఆయుష్ను ఇచ్చి, ప్రయాణాలలో భద్రతనిచ్చి, పరిచర్యలో వృద్ధినిచ్చి, అనేక మందికి సువార్తను ప్రకటించి, దేవుని వాక్యము చెప్పి తప్పులను ఒప్పింపచేసే భాగ్యాన్ని అనుగ్రహించాడు. దానికి మీరందరూ ప్రార్థించారు. అందును బట్టి ప్రభువునకు మొదటిగా నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ మరొక్కసారి నిండు వందనములు తెలియచేస్తూ, దేవుడు మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసు క్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ఈ దినమున ప్రభు తన మహాకనికరాన్ని బట్టి మనతో మాట్లాడవలసిన లేదా మాట్లాడుతున్న సందేశం ఏమనగా, దేవుని నమ్మిన వారు ఏమి ఆలోచించాలి? ఆలోచన, ఆలోచించుట. లోకంలో మూడు గుంపులు ఉంటాయి.
మూడు గుంపులు. మొదటి గుంపు సొంతంగా ఆలోచన చేయడం. నాకేం ఆలోచన లేదా, నేను చేయగలను అని సొంతంగా ఆలోచన చేయడం. ఇది మొదటి గుంపు. రెండవ గుంపు ఇతరుల ఆలోచనలు అడగడం. నేను ఈ పని చేద్దాం అనుకుంటున్నాను, లేదా ఇది కడదాం అనుకుంటున్నాను, ఈ పొదుపు కడదాం అనుకుంటున్నాను, ఇంకొకటి ఇంకొకటి చేయాలనుకుంటున్నాను, కొంచెం ఆలోచన చెప్పు అని ఇతరులను అడగడం. అది రెండవ గుంపు. మూడవ గుంపు ఏంటంటే దేవుని ఆలోచనను అడగడం. దేవా, నేను చేసేది నీకు ఇష్టమా కాదా అని దేవుణ్ణి అడగడం. దేవుడు ఎలాగా ముఖాముఖిగా మాట్లాడలేడు కాబట్టి దేవుని సేవకుల దగ్గరకు వచ్చి, అన్నా దైవజనుడా, ఇలాంటి పని కొరకు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ప్రార్థన చేయండి, దేవుడు మీకేదైనా మనసులో ఆలోచననిస్తే మాకు చెప్పండి, ఆ ప్రకారంగా మేము వెళ్తాము అని అడగడం. ఈ మూడు గుంపులు లోకంలో మనకు కనిపిస్తాయి. మొదటిది మనకు మనం ఆలోచన చేయడం, రెండవది ఇతరుల ఆలోచనను కోరుకోవడం, మూడవది దేవుని ఆలోచనను కోరుకోవడం. ఇవి ఎప్పుడు మన జీవితంలో రొటీన్గా జరిగేవే. మన పిల్లలు టెన్త్ క్లాస్ అయిపోగానే మనకు ఒక సొంత ఆలోచన ఉంటుంది. ఇతరులను అడుగుతాం, మా అమ్మాయిని బైపీసీలో చేర్పించమంటారా, ఎంపీసీలో చేర్పించమంటారా, సిఈసి అంటారా, ఇలాగా అడిగినప్పుడు వాళ్ళు కూడా మనకు కొన్ని ఆలోచనలు ఇస్తారు. ఇలాగా చదివేటప్పుడు ముందు మీ అమ్మాయి ఎందులో, మీ అబ్బాయి ఎందులో నైపుణ్యత కలిగిన వాడు, మ్యాథ్స్ బ్యాక్ చేస్తాడా, ఫిజిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉందా, ఫస్ట్ కనుక్కోనండి, దాన్ని బట్టి మనం ఆలోచన చేద్దాం అని వాళ్ళు అంటారు. దానికన్నా ముందుగా నన్ను అడిగితే నేను చెప్తాను, దేవుణ్ణి అడగాలి. దేవా, మా పిల్లలు ఇది అయిపోయినాక ఏం చదవాలి, ఎక్కడ చేరాలి, ఎలాగ వృద్ధి చెందాలి అని. కాబట్టి మూడు ఆలోచన కలిగిన వాళ్ళు లోకములో ఉండేవారు మనిషి. ఒక్క మనిషే సొంత ఆలోచన, ఇతరుల ఆలోచన, దేవుని ఆలోచన తీసుకోవడం మనం చూస్తూ ఉంటాం. సరే, ఏదేమైనా ఈ సమయంలో మనం ఏమి ఆలోచించాలో, ఇక్కడ కూర్చొని ఈ వాక్యం వింటూ ఏమి ఆలోచించాలో, బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఏం ఆలోచించాలో ప్రభువు చెప్పమన్న మాటలు కొన్ని మీకు చెప్తాను. మూల వాక్యానికి వెళ్దాం. కీర్తనల గ్రంథము నలభై ఐదవ కీర్తన పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి కీర్తనల గ్రంథము నలభై ఐదవ కీర్తన పదో వచనాన్ని ఒకసారి చూద్దామా? పదో వచనాన్ని చూద్దాం. కుమారి
ఆలకింపుము, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము,
ఆలకించుము. ఆ మాట చూడండి, ఆలోచించి ఆగుదాం చాలు, మన సబ్జెక్టు మనకు వస్తే చాలు.
చెవియొగ్గుము.
దేవుడు సంఘాన్ని వధువుగా పోల్చాడు. అంటే ఆయన వరుడు, సంఘమైన మనమందరం, ఇంక్లూడ్ మీ, నేను, మీరు, స్త్రీ పురుష అనే భేదం కాదు, కానీ వధువు సంఘము అనింది బైబిల్. వధువు సంఘముగా మనల్ని ప్రియ కుమార్తెగా, భార్యగా, వధువుగా ఆయన పిలిచినప్పుడు అన్నాడు, కుమారి ఆలకించుము. ఆ రెండోది చెప్పండి చెప్పండి, ఆలోచించు. మనం ఏమి ఆలోచించుచున్నాం? ఎప్పుడైనా ఏదైనా ఆలోచించామా? ఈరోజు ఏం ఆలోచించాలో కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. ఆలోచించుము అని అన్నాడు. తర్వాత ద్వితీయోపదేశ కాండంలో కూడా ఒక మాట చెప్పాడు ఆలోచనను గురించి. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఈ అద్భుతకరమైన మాట ఉంది చూడండి. ద్వితీయోపదేశ కాండము,
వారు ఆలోచన లేని జనము,
వారు ఆలోచన లేని జనము, వారిలో వివేచన లేదు.
వారిలో వివేచన లేదు.
చాలు. అలనాడు ప్రభుల వారు మాట్లాడుతూ ఈ ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయము ఒక విధంగా చెప్పాలంటే మోషే గారి యొక్క చివరి మాటలు అని చెప్పుకోవచ్చు. ఆయన అన్నాడు, గర్వమును కలిగినటువంటి వ్యక్తుల గురించి మాట్లాడుతూ వారు ఆలోచన లేని జనము, వారిలో ఏమి లేదు, వివేకము లేదు అన్నాడు. ఈరోజు ప్రభువునందు ప్రియమైన వారలారా, మనం ఆలోచించాల్సింది దేవుని నమ్ముకున్న మన జీవితంలో చాలా ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైన విషయాలే కదండి ఎప్పుడు మనం మాట్లాడుకున్నా. ఆ ప్రాముఖ్యమైన విషయాలను కొన్నింటిని మనము ధ్యానం చేద్దాం. ఏమి ఆలోచించి మన బ్రతుకును చక్కగా నడిపించుకోవాలో, ఏమి ఆలోచించమని ప్రభు లేఖనాల్లో చెప్పాడో, అందుకే ఆయన అన్నాడు, కుమారి ఆలకించుము, ఆలోచించుము అని అంటూ అక్కడ అంటాడు, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టుము అన్నాడు. అంటే భూ సంబంధమైన ఆలోచనలు విడిచిపెట్టు అని అర్థం ఆ మాటకు అర్థం నలభై ఐదో కీర్తన పదో వచనంలో. సరే, ఏం ఆలోచించాలి, ఏమి ఆలోచించి మన జీవితాన్ని నడిపించుకోవాలో చాలా విషయాలు ఉన్నాయి. ఈ దినాన ప్రభు ఆత్మ నడిపింపును బట్టి నా ప్రార్థనలో ప్రభు చెప్పిన విషయాలు కొన్ని మీకు చెప్తాను. మొదటి విషయానికి వద్దాం.
హగ్గయి గ్రంథము ఒకటవ అధ్యాయము, పేజీ నెంబర్ ఏడు వందల డెబ్బై ఐదో పేజీ, ఒకటవ అధ్యాయము ఆరు ఏడు రెండు వచనాలు చదువుకుందాం. ముందు మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి, మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను, మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది, పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది.
మీ ప్రవర్తించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండును. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది. పానము చేయుచున్నను దాహము తీరకయున్నది. బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది. పనివారు కష్టము చేసి జీతము సంపాదించు చినిగి సంచిలో వేసినట్టుగా ఉన్నది ఉన్నది కాగా సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా
కాగా ఆ మాట కూడా చూడండి, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చునదేమనగా మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి.
మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. ఆలోచించు.
చాలు, తల లేపండి. మొట్టమొదటిది ప్రియులారా, దేవుని నమ్మిన వారు ఏమి ఆలోచించాలి అంటే, మన ప్రవర్తన మంచిగా ఉందా చెడ్డగా ఉందా అని ఆలోచించాలి. మొదటిది, మన ప్రవర్తన ఎలాగుంది? ప్రభునందు ప్రియమైన వారులారా, ప్రతి ఒక్క మనిషిలో కూడా రెండు స్వభావాలు ఉంటాయి. మంచి చేసే స్వభావము ఉంటుంది, అవసరాన్ని బట్టి చెడు చేసే స్వభావము ఉంటుంది. ప్రతి మనిషిలో కూడా మంచి ప్రవర్తన ఉంటుంది, అట్ the same time చెడు ప్రవర్తన కూడా ఉంటుంది. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు అంటే, మీరు ఎందుకు అభివృద్ధి కాలేదో తెలుసా? ఎప్పుడైనా ఆలోచించారా మీరు? అరే నేను కష్టపడుతున్నాను, నా భార్య కష్టపడుతుంది, నా పిల్లలు కష్టపడుతున్నారు, మా కుటుంబం అంతా కష్టపడుతుంది, ఎందుకు మేము అభివృద్ధి చెందట్లా? ఎందుకు మేము పది మందిలో దీవెనకరమైన వ్యక్తులుగా ఉండట్లా అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా అని దేవుడు అడిగాడు. ఇక ఎన్నో కోణాల్లో ఉన్నది ఒకరో ఇద్దరో పిల్లలు, వాళ్ళు చదువుతున్నది కూడా ఏదో పెద్దగా కార్పొరేట్ కాలేజెస్లో సంవత్సరానికి రెండు లక్షలు మూడు లక్షలు కట్టే కాలేజీ ఏం కాదు. మహా అంటే ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు మనం మన పిల్లలకి ఏదో కట్టగలుగుతూ ఉన్నాం. అయినప్పటికీ మన విధి విధానంలో మనకు కలిగిన ధనాన్ని సమయోచితంగా సద్వినియోగం చేసుకునేటప్పుడు ఆ మాత్రం విద్యను బిడ్డలకు అందించడానికి మనము అన్ని విషయాల్లో సిద్ధపడవచ్చు. ఇక్కడ దేవుడు అంటున్నది ఏంటంటే, మీ ప్రవర్తన ఎలాగుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మేము ఎంతో సంపాదిస్తున్నాం, మిగలడం లేదే అని అనుకుంటున్నారు మీరు.
దేవుడు ప్రతి ఒక్కరికి మిగులుబాటు కలుగు చేయాలని, వారి స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు మహాభివృద్ధి కలిగించాలని ఆశ కలిగిన దేవుడే. అందుకే ఆరు ఏడు వచనాలు చూస్తున్నప్పుడు మీరు విత్తుతూ ఉన్నారు, చాలా పంట వస్తుందని, కొంచెమే పండుతూ ఉంది. మీరు భోజనం చేస్తూ ఉన్నారు, ఆకలి తీరడముల. పానము చేయుచున్నారు, దాహం తీరడముల. బట్టలు కప్పుకుంటున్నారు, చలి ఆగడముల. పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకుంటున్నారు, జీతము ఏమైందంటే అక్కడ ఏం చెప్పాడండి? చినిగిపోయిన సంచిలో వేసినట్టు అది కారిపోతూ వ్యర్థమైపోతుంది. ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు ఇలాగ జరుగుతుందని? ఎప్పుడైనా ఆలోచించారా? చాలా వరకు మనం ఆలోచించం. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఒక పిల్లవాడు ఒక సైకిల్ నేర్చుకుంటూ ఉంటే వాడు కింద పడ్డప్పుడు అమ్మా నాన్న ఏం చెప్తారంటే, నువ్వు ఎందుకు పడ్డావో ఆలోచించేయి, నువ్వు ఆ సీటు మీద బ్యాలెన్సింగ్ గా కూర్చోాలా, ఒక ప్రక్కకు ఒరిగావురా అందుకే పడ్డావు ఆ పక్కకు. లేదా నువ్వు ఎందుకు ఫెయిల్ అయ్యావో తెలుసా, దీని మీద నువ్వు ఏకాగ్రత నిలపలా, ఫోన్ మీద శ్రద్ధ పెట్టావురా అని అంటాం మనం. అంటే ప్రతి ఒక్కరూ పడిపోవడానికి, పాడైపోవడానికి మంచి ప్రవర్తన కలిగి ఉండాల్సిన వారు తమ ప్రవర్తనను మార్చుకోవడం. ఇక్కడ దేవుడు కూడా అదే అన్నాడు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు మేము అభివృద్ధి చెందడం లేదు అని ఆలోచించారా? ఎందుకు మేము ఆశీర్వదించబడడం లేదు అని ఆలోచించారా? ఈరోజు ఆలోచించండి. మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించండి. ఏమైంది మీ ప్రవర్తనకు? అవునండి, భార్య ఒక పదివేలు సంపాదిస్తుంది, భర్త ఒక పదహైదు వేలు సంపాదిస్తున్నారు. నేను మ్యాథ్స్ టీచర్ కావాల్సింది, లెక్కలు వేసే చెప్పడానికి. ఎంత చక్కగా ఒక ఇరవై ఐదు వేలతో ఐదు వేల రూపాయలు ఒక ఫస్ట్ క్లాస్ అయినటువంటి ఒక రకమైన మధ్యతరగతి వాళ్ళు నివసించగలిగినంత ఇంటిలో నివసించిన ఇరవై వేలతో చక్కగా దేవుని భాగము దేవునికి ఇచ్చి మీరు వర్ధిల్లిన వాటిలో మంచి శ్రేష్టమైన ఆహారము భుజిస్తూ కూడా నెలకు ఒక పదివేల రూపాయలు మీరు పొదుపు చేసుకోవచ్చు. అయినా మీరు రావడం లేదు, పొదుపు కావడం లేదే. ప్రతి నెల అప్పే అవుతుంది, ప్రతి సంవత్సరము అప్పే అవుతుంది. నిత్యము కొత్త అప్పు అయిపోయేసరికి మళ్ళా ఒక కొత్త పాత అప్పు అయిపోయేసరికి కొత్త అప్పు ఒకటి చేస్తూనే ఉన్నారు. ఎందుకు? ఎప్పుడైనా ఆలోచించారా మీరు? అక్కడ ఆలోచనకు రెండో వచనం ఒకసారి చదువుతారు. అక్కడే హగ్గయి గ్రంథం ఒకటి రెండో వచనం.
సమయం రా సమయం ఇంపక యెహోవా మందిరము
సమయం ఇంకా రాలేదు యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని జనులు తల లేపండి.
సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే.
మీరు ఎందుకు ఆశీర్వదించబడ్డం లేదు తెలుసా? మందిరమును గూర్చి మీకు శ్రద్ధ లేదు. మందిరమును గూర్చిన మీ హృదయములో తపన లేదు. దేవుని ఇంటిని గూర్చి తపన లేదు. బైబిల్ గ్రంథం సెలవిస్తూ యేసు ప్రభుల వారిని గూర్చిన ఒక ప్రవచనం ఉంది. యెషయా గ్రంథకర్త అంటాడు, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను ఏం చేస్తుంది? భక్షించు, తినేస్తాంది ప్రభువా, నన్ను తినేస్తాంది నన్ను. ఆదివారం కనపడ్డావు అంటే రేపు ఆదివారం కనపడతావో లేదో గ్యారంటీ లేదు, గ్యారంటీ లేదు. అవసరమైతే అమ్మాయి కాటికి ప్రయాణమైనా కడతావు, అవసరమైతే మరొక కార్యక్రమానికైనా వెళ్తావు, అవసరమైతే ఈరోజు డ్యూటీ ఉన్నిందని చెప్తావు. నీ స్వలాభం కొరకు ఏమైనా చేస్తావు, కానీ దేవుని ఇష్టం కొరకు నువ్వు చేసేవి చాలా తక్కువ. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మీ ప్రవర్తన బాగుండాలి అంటే దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి ప్రియులారా. మీ సంపాదన మిగలాలి అంటే దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది దేవుడి స్థానం. సృష్టికర్త అయిన దేవుడే లేకపోతే మనము లేము. ఆ దేవునికి ఎవరైతే ప్రప్రథమమైన స్థానం ఇస్తారో వారి యొక్క సంపాదన విషయములో అది కొద్దిదైనా సరే బహుగా దీవెనకరంగా ఉంటుంది, బహుగా దీవెనకరంగా ఉంటుంది. సరే, ఇప్పుడు సబ్జెక్ట్లోనికి వద్దాం. ప్రవర్తన సరిగా లేకపోతే ఫలితాలు సరిగా ఉండవు. ప్రవర్తన చక్కగా లేకపోతే ఆ వచ్చే ఫలితాలు బాగుండవు. ఎలాగుంది ప్రవర్తన? మళ్ళా వద్దాం హగ్గయి దగ్గరికి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని ఒకసారి చూద్దామా?
పితృ పితృపారంపర్యమైన
పద్దెనిమిదో వచనాన్ని చూస్తున్నాం. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు ఆగండి ప్రియులారా.
మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత విమోచింపబడలేదు గాని.
ఏం ప్రవర్తన ఇది? వ్యర్థ ప్రవర్తన, మంచి ప్రవర్తన కాదు. ఆచారాలు అనే వ్యర్థ ప్రవర్తన అన్నాడు అక్కడ. మీ పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తనను అన్నాడు. దాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టేయాలి. ఆ ఇది మా నాన్న కాలం నుంచి ఉంది, మా అమ్మ కాలం నుంచి ఉంది ఆచారం అంటే ఆచారం కాదు ముఖ్యం ఇక్కడ, ఆరాధన ముఖ్యం.
అందుకే దేవుడు అన్నాడు, మీ వ్యర్థ ప్రవర్తనను మీరు విడిచిపెట్టండి. మీరు రక్షించబడింది వెండి బంగారము లాంటి క్షయ వస్తువుల చేత కాదు. అక్కడ అన్నాడు పంతొమ్మిది వచనంలో, అమూల్యమైన ఏ దాని చేత? గొర్రెపిల్ల రక్తము చేత మీరు కడగబడ్డారు. మీ ప్రవర్తన ఎలాగుంది? అందుకే ప్రవర్తనను గురించి నేను మాట్లాడవలసి వస్తే ప్రసంగి గ్రంథకర్త ఐదో అధ్యాయం మొదటి వచనం చదవద్దులని నేను చెప్తాను. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. చాలా మంది అటెండెన్స్ వేపించుకుంటే చాలని వచ్చేవాళ్ళు కొందరు, కానుకేసి వెళ్దామనే వాళ్ళు కొందరు, ప్రార్థన చేసుకుని వెళ్దామనే వాళ్ళు కొందరుగా ఉన్నారు. నాకు అది ఇష్టం లేదన్నాడు అక్కడ. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే నువ్వు మందిరానికి పోయినప్పుడు ఏం చేయాలి? సమీపించి ఆలకించుట శ్రేష్టము అంటాడు. ఈరోజు మందిరానికైతే వస్తున్నాం, కానీ ప్రవర్తన ఎలాగుంది? మందిరంలో కూర్చొని వెళ్తున్నారు, ప్రవర్తన ఎలాగుంది? మీ ప్రవర్తన ప్రభు మెచ్చుకునే రీతిగా ఉంటే ప్రభు సంతోషపడతాడు ప్రియులారా. ఆ మాట కూడా చూపించి నీకు మరలా హగ్గయి దగ్గరకు వస్తాను. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఇరవై మూడవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి
ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి.
ఆయన ఆనందించును.
ఎవరట ఆనందపడేది? సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆనందపడతాడు ప్రియులారా. నీ ప్రవర్తనను చూసి దేవుడు ఆనందపడాలి. దేవుని మందిరంలో ముసుగు బాగానే వేసావు, బైబిల్ బాగానే పట్టుకున్నావు, ప్రార్థనలో బాగానే కూర్చున్నావు. మందిరంలో ఉన్నప్పుడు నువ్వే కాదు, ఎంత పాపిస్తోడైనా పాపిస్తుడైనా అట్లే కూర్చుంటారు. కానీ బయటికి వెళ్తాం చూడండి, సమాజం అంటారు దాన్ని. సమాజములో మన ప్రవర్తన ఎలాగుంది? సమాజములో మన నడవడిక, ప్రవర్తన అంటే మన నడవడిక ఎలా ఉంది? అందుకే హగ్గయిలో అంటున్నాడు, మీ ప్రవర్తనను గూర్చి మీరు ఏం చేయాలి? ఆలోచించండి. మీరు ఎప్పుడు వాళ్ళ అమ్మాయి పలాని కాలేజీలో చేరింది, వీళ్ళ అబ్బాయి పలాని ర్యాంక్ కొట్టాడనే ఆలోచిస్తున్నారు, చూస్తున్నారు. కానీ మీ గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీ పిల్లలకు మీరు మంచి ఫీజు కడుతున్నా వారు వృద్ధి చెందడంలా ఏంటి కారణం? మీ ప్రవర్తన ఫలితం వారికి శాపమైంది. మీరు చేసే తప్పు వాళ్ళకు శాపమైంది.
నువ్వు చేసేటటువంటి పని వారికి శాపమైంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నాకు తెలిసిన ఒక ఆఫీసర్ ఉండేవాడు, ఇప్పుడు ఉన్నాడు, చాలా గొప్ప ఉద్యోగం. ఆయనకు ఒక లక్ష ఇరవై వేలు జీతం. ఆయన భార్యకు ఒక లక్ష రూపాయల దాకా జీతం వస్తుంది. నెలకు రెండు లక్షల ఇరవై వేలు జీతం. సంవత్సరానికి వారి యొక్క ఇన్కమ్ చూడండి. వారికి ఇద్దరే పిల్లలు. ఒక పిల్లవాడు ఎంత చెడిపోవాలంత చెడిపోయాడు. వాని చదివించిన కాలేజెస్ మంచి కార్పొరేట్ కాలేజెసే. ఏంటి పరిస్థితి? ఎందుకు ఇలాగ తయారైపోయింది? వాడెందుకు ఇలాగ చెడిపోయాడు అని అంటే, ఇప్పుడు నేను చెప్పానే లక్ష లక్షన్నర జీతమని, ఆ తల్లిదండ్రుల జీవితములో వారు ఇతరుల తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి చేసిన లంచమనే పాపం తమ బిడ్డకేమైంది? శాపమైంది. పిల్లలు తప్పు చేయలా, వాడెప్పుడో యవన ప్రాయం వచ్చినాక చెడిపోయాడు. కానీ వాని మీద ఆ దుష్ప్రభావం ఎప్పుడు పడింది అంటే తల్లిదండ్రులు చేసే తప్పిదాలు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మీరు మీ ప్రవర్తనను గురించి ఆలోచించండి. మీ ప్రవర్తన నీతి కలిగిందైతే దేవుడు మీ ప్రవర్తనకు తగిన ఫలితాన్ని ఇస్తాడు. మీ ప్రవర్తన నీతి మాలినదైతే మీకు సమాజంలో గౌరవప్రదమైన జీవితము ఉండదు. అందుకే అక్కడ అన్నాడు కీర్తనాకారుడు, మీ ప్రవర్తనను చూసి దేవుడు ఏం కావాలి? ఆనందపడాలి. దేవునిందు ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆ హగ్గయి గ్రంథం ఒకటి ఆరు రెండు ఏడు వచనాలు చూస్తే పదే పదే చెబుతూ వచ్చిన మాట, ఆరో వచనం ప్రారంభములో, ఏడో వచనం రెండవ లైన్లో ఆయన చెప్పిన మాట, మీ ప్రవర్తనను గురించి మీరేం చేయాలి? ఆలోచించండి. కొంతమంది నాన్నలు మంచోళ్ళు, ఇలాగ నేను చెప్పాలి, నాన్నలు మంచోళ్ళు, అమ్మ బుద్ధి మంచిది కాదు, అసూయ బుద్ధి, ఓర్వలేని తనం అంటారు చూడండి, అలాంటి బుద్ధి. అలాంటి బుద్ధి కలిగిన వాళ్ళు బైబిల్లో కూడా ఉన్నారు. ఆహాబు బుద్ధి మంచిదే, కానీ యెజెబెలు బుద్ధి మంచిది కాదు. యెజెబెలు బుద్ధి మంచిది కానందుకు ఆ ఇంటిల్లి పాదికి ఏమొచ్చింది? శాపం వచ్చింది. యెజెబెలు కకృతి పడి నాబోతుది దోచుకున్నందుకు దేవుని సేవకుడైన ఏలియా వచ్చి అంటున్నాడు, ఆహాబు, ఎక్కడైతే నాబోతు రక్తము కుక్కలు నాకాయో అక్కడే నీ రక్తం కూడా ఏమవుతుంది? కుక్కలు నాకుతాయి. యెజబెలు అన్యాయంగా చాలా స్త్రీవి అనే భయము లేకోకుండా పురుషుని కన్నా గొప్పగా ఎంచుకొని అధికారం నీ చేతిలోకి తీసుకొని నా మాటే శాసనం అంటూ భర్తను పక్కన పెట్టేసి నీ మాట శాసనంగా సృష్టించుకున్నావు చూడు, నీ చావు బహుఘోరంగా ఉంటుంది. మీ ఇరువురికి పుట్టిన పిల్ల పుట్టిన పిల్లలందరి తలకాయలు ఆ మేక తలకాయలు కోసినట్టుగా కోసి గంపలో మోసుకొని వచ్చారు యెహూ దగ్గరికి. కారణం ఏంటి? ప్రవర్తన సరిగా లేకపోవడం. అందుకే దేవుని ప్రియమైనటువంటి వార్లారా, ఆలోచించండి. ఈ సేవకుడు చెప్పిన వాక్యాన్ని మీరు సీరియస్గా తీసుకోకపోయినా ఆ మాటల్లో ఉన్నటువంటి అర్థాన్ని మీరు కొద్దిసేపు ఆలోచించండి. నేను ఒక ప్రసంగాన్ని ఎలాగ ఆలోచిస్తానో తెలుసా? రాత్రికాల సమయంలో ప్రసంగానికి కావలసినటువంటి పదాలను పొందుపరుచుకుంటాను. అన్ని రాత్రి రాసుకోను, ఎప్పుడు రాసుకోను ప్రసంగాన్ని, అన్ని పొందుపరుచుకుంటాను. పొందుపరుచుకొని నిద్రకు ఉపక్రమిస్తాను. నిద్ర పట్టే అంత వరకు ఏ పాయింట్ను ఎక్కడ పెట్టి రాసుకోవాలి అని ఆలోచన చేస్తాను. ఉదయాన్నే ఆ పాయింట్ వైజ్గా ఇలాగ ఇలాగుంటే బాగుంటుంది సమకూర్పు అని తీసుకొని పుస్తకం మీద పెడతాను. అయిపోయిన తర్వాత చక్కగా షేవింగ్ చేసుకొని స్నానానికి వెళ్ళిపోయిన తర్వాత స్నానం చేసేటప్పుడు కూడా ఆలోచిస్తాను, నేను రాసుకున్న మాటల్లో ఏ వ్యక్తులైనా వస్తారా, నేను ఆలోచించేటప్పుడు ఆలోచన లేకుండా వ్యర్థంగా గడిపినటువంటి వ్యక్తులు ఎవరైనా వస్తారని అక్కడ ఆలోచిస్తాను. మరలా ప్రభు బలను కలపడానికి వచ్చేటప్పుడు కూడా ఆలోచిస్తాను. ఆలోచించి మరలా ఎవరైనా ఆధ్యాత్మికంగా నా హృదయంలోనికి తట్టినప్పుడు నన్ను నేను బలపరుచుకుంటూ మరలా వారిని అక్కడ పొందుపరుచుకుంటాను. ఒక సందేశానికి ఇన్ని రీతులుగా సమకూర్పు చేసుకుంటే మనం జీవించే జీవితం గురించి మనం ఆలోచించకపోతే ఎలాగా? ఇంతవరకు మీరు ఆలోచించారో లేదో, తొందరపాటుతో పాడైపోయే పరిస్థితిని తెచ్చుకుంటున్నారేమో, ఆలోచించండి. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.